పూర్వం నుంచి కూడా గ్రహాల అనుకూలత కోసం జాతకానికి నప్పే కెంపులు, ముత్యాలు, పగడాలు, పచ్చలు, పుష్యరాగం, నీలమణి, వజ్రం ఇలా జాతక రత్నాలను వాడటం మనకున్న అలవాటు. అయితే జాతకానికి నప్పే రాళ్లతోనే స్త్రీల కోసం ప్రత్యేకంగా ఏడు వారాల నగలు ఉన్నాయి. వీటిని స్త్రీలు వారం రోజులు ఒక్కో రోజు ఒక్కో గ్రహం యొక్క అనుగ్రహం కోసం, ఆరోగ్యం కోసము ఈ రత్నాలను పొదిగిన బంగారు ఆభరణాలు ధరించేవారు. వాటినే ఏడు వారాల నగలు అనేవారు. ఇప్పటికీ అందరికీ ఆసక్తి ఏడు వారాల నగలంటే ఏమిటో తెలుసుకోవాలని. ఈ ఏడు వారాల నగల గురించి తెలిసినవారు ఉండొచ్చు, తెలియనివారు ఉండొచ్చు. ఆదివారం సూర్యుని కోసం కెంపులు పొదిగిన హారాలు, కమ్మలు ధరిస్తూ ఉంటారు. అలాగే సోమవారం నాడు చంద్రుని కోసం ముత్యాలు పొదిగిన హారాలు, గాజులు మొదలైనవి ధరిస్తూ ఉంటారు. ఇక మంగళవారం కుజుని అనుగ్రహం కోసం పగడాలు పొదిగిన దండలు, ఉంగరాలు మొదలైనవి అలంకరించుకుంటారు. బుధవారం నాడు బుధుని అనుగ్రహం కోసం పచ్చల పతకాలు, గాజులు మొదలైనవి ధరిస్తుంటారు. గురువారం నాడు బృహస్పతి అనుగ్రహం కోసం పుష్యరాగం పొదిగిన కమ్మలు, ఉంగరాలు ధరిస్తూ ఉంటారు. ఇక శుక్రవారం నాడు శుక్రుని అనుగ్రహం కోసం వజ్రాలు పొదిగిన హారాలు, ముక్కుపుడక మొదలైనవి అలంకరించుకుంటూ ఉంటారు. శనివారం నాడు శనిదేవుని అనుగ్రహం కోసం నీలమణి పొదిగిన హారాలు, ఉంగరాలు ధరిస్తూ ఉంటారు. ఏడు వారాల నగలు ఏడు రోజులు ధరించిన స్త్రీలకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించేలా గ్రహాలు అనుకూలించి ప్రసాదిస్తాయని నమ్మకం. అందుకే ఏడు వారాల నగలు ప్రసిద్ధి చెందాయి.